హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమైతే ఊలపల్లిలో ఊలపల్లి హోల్సేల్ షాప్లో అయితే ఉన్నామండి. బెయిల్ అయితే ఇప్పుడే వచ్చింది. క్యాట్లాగ్ sarees అయితే చాలా తక్కువ కాస్ట్ నుంచి ఉన్నాయి. నాతో పాటు వచ్చి సారీస్ అయితే చూసేయండి మరి. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం, చెప్పండి.
సార్, ఈ సారీ మన సబ్స్క్రైబర్స్ కోసం ఏ సారీస్ చూపించబోతున్నారు?
నమస్తే మేడం.
ఇది గత వారం గత వీడియోలో మనం పెట్టింది S3 box item అండి ఇది. అంటే లాస్ట్ వీడియోలో మనం పెట్టిన ఫస్ట్ రోజుకే
ఫస్ట్ రోజుకే మొత్తం స్టాక్ అంతా అయిపోయిందండి. ఇది లాస్ట్ వీడియోలో మనం పెట్టిన ఫస్ట్ మనం వీడియో పెట్టిన రోజే ఈ స్టాక్ అయిపోయిందండి.
అంటే మన సబ్స్క్రైబర్స్ కోసం మళ్ళీ తెప్పించారా సార్?
మళ్ళీ సేమ్ అందరూ కంటిన్యూగా అడుగుతున్నారని చెప్పి మళ్ళీ తెప్పించామండి. ఇది కూడా అంతే అండి, పెట్టిన రోజు ఫస్ట్ 1 అవరే ఉంటుంది. ఇది వెంటనే రిప్లై ఇచ్చిన వాళ్ళకి ఇది అందుబాటులో ఉంటుంది.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నట్టయితే కనుక మీకు నచ్చిన సారీని స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. స్టాకు వచ్చిన వెంటనే అయిపోతుందంట.
ఫస్ట్ 1 అవర్లోనే అయిపోతుందండి.
ఫస్ట్ 1 అవర్లోనే అయిపోద్ది.
సారీస్ ఓపెన్ చేశాక మనం కూడా చూద్దాము ఎలా ఉన్నాయో. మీ ముందు బెయిల్ ఓపెన్ చేశారు చూడండి. చాలా మంది ఈ సారీస్ తెమ్మని ఆర్డర్ చేయమని చెప్పారంట. చూడండి, ఇంకో బెయిల్ కూడా ఓపెన్ చేస్తున్నారు.
మొత్తం 2 పార్సిల్స్ వచ్చినాయండి ఇవి. ఇప్పుడు మీకు బేల్ ఓపెన్ చేసి చూపించాము కదా మేడం. ఇప్పుడు ఇందులో ఏమేమి మోడల్స్ వస్తాయి, ఏం మోడల్లో ఏమేమి కలర్స్ వస్తాయి, మీకు ఒక పీస్ ఓపెన్ చేస్తాం, అందులో కలర్స్ ఏమి వస్తాయి అన్నది కూడా చూపిస్తామండి.
ఓకే సార్,
అంటే ప్రతి క్యాట్లాగ్ కూడా ఓపెన్ చేసి చూపెడతామండి. ఎందుకంటే మనం ఓపెన్ చేసిన క్యాట్లాగే మన కస్టమర్లు అడుగుతున్నారండి. అలా కాకుండా ప్రతి క్యాట్లాగ్ కూడా ఓపెన్ చేసి చూపెడతామండి మొత్తం అంతా.
ఇది ఒక డిజైన్ అండి.
అలా చూస్తూ ఉండండి, ఒకసారి ఓపెన్ చేస్తాము. ఒక బాక్స్ లో వచ్చిన కలర్స్ అన్నమాట ఇవన్నీ ఉన్న కలర్స్.
ఇది ఓపెన్
బాక్స్ కి ఎన్ని వస్తాయి సార్?
8 పీసెస్ వచ్చినాయండి. ఈ డిజైన్ అయితే 8 పీసెస్ వచ్చినాయండి.
అంటే
కొన్ని 6 పీసెస్ కూడా వచ్చి ఉంటాయండి.
ఒక్కొక్క క్యాట్లాగ్ ఒకలా వస్తుందండి. అంటే ఒక 6 వస్తుంది, ఒక్కొక్కటి 8 వస్తున్నాయండి.
చూడండి, సారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది, చాలా బాగుంది. మనకి క్యాట్లాగ్ లో ఎలా ఉందో అలా బ్లౌజ్ అయితే ఫుల్ వర్క్ వచ్చింది.
కింద కూడా కట్ వర్క్ ఇలా వచ్చింది చూడండి.
చూద్దాము.
బ్లౌజ్ ఫుల్ వర్క్ వచ్చిందండి. చీరకేమో ఇక్కడ ఇలా థ్రెడ్ బార్డర్ వచ్చింది చూడండి, ఇది కట్ వర్క్ బార్డర్.
అవును,
చీర అంతా ఇలా గోల్డ్ లైనింగ్ వచ్చిందండి. ఇది
చాలా బాగుంది బ్లూ కలర్ సారీ. మనకి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి ఈ హ్యాండ్స్ దగ్గర వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది సారీ. ఇలా చిన్నది ఓపెన్ చేస్తాం చూడండి. మీకు కనుక ఈ సారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
చీర ఇది
సారీ అయితే చాలా బాగుంది. చెప్పాను కదా, ఇగో ఇవి హ్యాండ్స్ కి అనమాట, 2 హ్యాండ్స్ కి చాలా బాగుంది.
మనకి ఒక బాక్స్ ఏంటి, ఒక బ్యాగ్ లోనే 8
ఒక క్యాటలాగ్లో 8 కలర్స్ వస్తాయి.
8 కలర్స్ అండి. ఈ కలర్స్ అన్ని చూడండి. ఇది ఇలా బ్లౌజ్ దీనిది ఇలాగా
కింద మనకి లేస్ వర్క్ వచ్చింది కదా, ఇదే మనకి బ్లౌజ్ కలర్ ఇచ్చారు.
సేమ్ బ్లౌజ్ మ్యాచింగ్ వచ్చారు.
చాలా బాగుంది సారీ అయితే,
కలర్స్ చూడండి, ఇందులో కలర్స్ మేడం. ఇది ఒక కలర్ అండి. ఇది
చాలా బాగున్నాయి సారీస్ అయితే. మీకు ఇందులో ఏ సారీ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎంత ఉంటుంది సార్ ఈ సారీ?
సేమ్ రేట్ అండి, offer rate 350 rupees.
350 rupees.
Last వీడియోలో పెట్టిన రేట్ అండి.
350 rupees same rate.
అయ్యి బాబోయ్ సార్, మరి ఇది ఓపెన్ చేయండి సార్.
Last time మంచి రెస్పాన్స్ వచ్చింది మేడం దీనికోసం.
అయితే నేను మీరు 700-800 అంటారేమో అనుకుని నేను సైలెంట్ గా ఉన్నాను సార్.
లేదు మేడం, మనకి ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయి అనేసి ఎక్కువ రేట్ పెంచి అలా కాదండి.
ఎక్కువ
లాస్ట్ అవునండి,
350 రూపీస్ అండి.
350 rupees with box catalogue
oh చూడండి, సారీ కూడా ఓపెన్ చేయించాను. నేనైతే నమ్మలేదు, వీళ్ళు 700 800 చెప్తారేమో అనుకున్నాను నేను. 350 రూపీస్ అంట సార్.
350 రూపీస్.
ఇప్పుడు మేము అది మొత్తం బ్యాగ్ లో ఉన్న సెట్ మొత్తం
ఓన్లీ సెట్ తీసుకోవాలండి, కంపల్సరీ సెట్ తీసుకోవాలి.
8 8 తీసుకోవాలి.
8 పీసులు 8 కలర్స్.
8. ఓకే, మనం ఇలా ఆ బ్యాగ్ లోనే 8 ఉంటాయి.
ఇలా ఒక్కో దాంట్లో ఎలా స్పెషల్, ఇప్పుడు ఎల్లో డిమాండ్గా ఉంటుందని ఒక్కొక్క దాంట్లో డబుల్ కూడా వస్తాయండి ఒక్కొక్కటి.
అవును, చాలా మంది ఎల్లో కలర్ అడుగుతున్నారు కదా.
అంటే ఇప్పుడు ఎల్లో ఎక్కువ డిమాండ్ ఉంది కదండి.
350 రూపీస్ అండి.
350 రూపీస్.
బ్యాగ్ లోని 8 ఉంటాయి, ఇలాగా 8 బాక్స్ ఉంటాయి. 350 రూపీస్ అంట.
ఇంకా ఇందులో 8 డిజైన్స్ ఉన్నాయండి, 8 మోడల్స్ ఉన్నాయి. మీకు ఒక్కొక్కటి ఒక్కో మోడల్ ఎలా చూపెడతాం. ఇది ఫస్ట్ మోడల్, ఇంకా 7 ఉన్నాయండి.
మీకు ఈ వీడియో నిజంగా వ్యాపారం చేసుకునే వాళ్ళకి, వ్యాపారం స్టార్ట్ చేద్దాము అని మన ఛానల్లో చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళకైతే ఈ వీడియో ఉపయోగపడుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. సారీస్ అయితే చాలా బాగున్నాయి. 350 రూపీస్ అంట.
ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది లాస్ట్ టైం కూడా వచ్చింది ఇది, కానీ కొద్దిగా ప్రింట్ అటు ఇటు అవ్వచ్చు, కానీ సేమ్ ఇదే మోడల్ లాస్ట్ టైం కూడా వచ్చింది. చాలా మంది అడిగారండి రిపీటెడ్గా ఈ డిజైన్ అయితే.
సారీస్ అయితే చాలా బాగున్నాయి.
మేమేమంటున్నామంటే తొందరగా ఆర్డర్ చేయండి, తొందరగా
మీరు ఇప్పుడు వీడియోలో చూసిన వెంటనే మీకు ఏ సారీ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎందుకంటే వీళ్ళ దగ్గర స్టాక్ రాగానే వెంటనే అయిపోతుంది.
ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోమని చెప్తున్నాం. అందుకని
ఈరోజు సండే కాబట్టి వీడియో షూట్ చేయడానికి అవుతుంది, లేకపోతే అసలు వీళ్ళ ఖాళీ కూడా ఉండదు. చాలా బాగున్నాయి సారీస్ అయితే. ఓపెన్ చేయండి సార్. అది
చూడండి ఒకసారి.
మనకి క్యాట్లాగ్ లో ఎలా ఉన్నాయో సారీస్ అలా వస్తాయి.
ఇదిగోండి మేడం క్యాట్లాగ్. ఇది బ్లౌజ్ అండి. ఇది ఇది గోల్డ్ ప్రింట్ అండి, ప్రింట్.
చాలా బాగుంది సారీ చూడండి. బ్లూ కలర్ సారీకి రెడ్ కలర్
పళ్ళు అండి.
లేస్ వర్క్ ఇచ్చాడండి.
లేస్ వర్క్
ఇలా లేస్ వర్క్
కట్
వచ్చింది, కట్ వర్క్ డిజైన్ చాలా బాగుంది.
ఇచ్చిందండి. దాని బ్లౌజ్ అండి, ఆపోజిట్
బ్లౌజ్
కాంట్రాస్ట్
లేస్ బార్డర్లో ఆపోజిట్ కలర్ బ్లౌజ్.
అంటే ఈ లేస్ ఏ కలర్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఆ కలర్ వస్తుంది.
మనకి బ్లౌజ్ కూడా కింద కట్ వర్క్ డిజైన్ అయితే ఉంది.
శారీ ఏ కలర్ వచ్చిందో హ్యాండ్ ఆ కలర్ వస్తుంది.
అవును, చాలా బాగుంది. ఎంత పడుతుంది సార్ ఈ సారీ?
సేమ్ మొత్తం ఇదంతా ఒకటే ప్రైస్ అండి.
సేమ్ అండి,
Offer rate 350 rupees,
350 rupees.
350 rupees.
350 rupees.
మనకి ఇందులో కూడా చూడండి
8 8 కలర్స్ వస్తాయండి.
8 కలర్స్ అయితే ఉన్నాయి. మనము బాక్స్ మొత్తం తీసుకోవాలి.
8 కలర్స్ కంపల్సరీ సెట్ తీసుకోవాలండి.
ఒక్క చీర అయితే ఇవ్వరండి.
మినిమం 8 కలర్స్ సెట్ తీసుకోవాలి, మినిమం 5000 బిల్.
ఇక్కడికి వచ్చినా కూడా
ఈ సెట్ తీసుకున్నా కూడా మినిమం 5000 అయితేనే పార్సిల్ చేస్తామండి.
చాలా మంది డౌట్ ఏంటంటే ఇక్కడికి వచ్చాక ఒకసారి ఇస్తారంటారు, ఇక్కడికి వచ్చినా ఒకటి ఇవ్వరండి. మన ఛానల్లో లాంగ్ వీడియోస్ లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. అందులో cotton saris, daily wear saris అన్నీ ఉన్నాయి. మీకు మినిమం మనం అన్ని కలిపి 5000 బిల్ చేస్తే కొరియర్ చేస్తారు. ఇక్కడికి వచ్చినా కూడా ఇవ్వరండి ఒకసారి, ఎందుకంటే మొత్తం ఒక బ్యాగ్ లో ఈ 8 ఉంటాయి కాబట్టి.
నెక్స్ట్ ఇంకో డిజైన్,
ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అండి. ఇది
ఇంకో డిజైన్ అండి, మూడో
ఇప్పుడు మనం 2 డిజైన్స్ చూసాం కదా.
ఇదే ప్రింట్లో ఇంకొక డిజైన్ అనమాట. ఇది కూడా 8 కలర్ మ్యాచింగ్ అండి మొత్తం.
ఈ బ్యాగ్ లో కూడా 8 వచ్చాయి
8 కలర్స్.
చూడండి. ఒకసారి ఓపెన్ చేస్తున్నారు, కలర్స్ మారుతాయి.
కలర్స్ 8 8 డిఫరెంట్ కలర్స్ ఉంటాయి మరి మొత్తం. చూడండి బ్లౌజ్ అండి, ఇది
అబ్బా చాలా బాగుంది సారీ కూడా ఎక్సలెంట్ గా ఉంది చూడండి. ఈ సారీ కూడా సేమ్ కింద మనకి
పళ్ళుకి కింద మొత్తం వస్తారండి.
లేస్ బార్డర్ ఇచ్చారండి.
కట్ వర్క్ డిజైన్ తో ఉంది సారీ, చాలా బాగుంది చూడండి సారీ. 350 రూపీస్ అంతే కదా సార్?
350 రూపీస్, 350
అంతే అండి, 350 అండి.
చూడండి 8 కలర్స్ మళ్ళీ చూపిస్తున్నాను. Yellow colour, red, green, dark maroon, blue. మనకి 8 కలర్స్ అయితే వచ్చాయి. 350 రూపీస్.
సరిపోద్దండి
తొందరగా కాల్ చేయండి, తొందరగా ఆర్డర్ చేసుకోండి మేడం. ఇది మాత్రం ఫస్ట్ 1 అవర్లోనే.
వీడియో చూసిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎందుకంటే స్టాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ కాల్స్ చేసి అడుగుతున్నారంట.
అండి. ఇది
ఇంకొక డిజైన్
ఇవైతే 6 కలర్స్ అండి.
కలర్స్ వచ్చాయి,
కాదు sir, 6 colours, 8 colours,
8 colours
8 colours వచ్చాయంట. చూడండి క్యాట్లాగ్ లో ఎలా ఉంది సారీ, మనం కట్టుకున్న తర్వాత ఇలానే ఉంటుంది. బ్లౌజ్ కి వర్క్ వచ్చింది చూడండి హ్యాండ్స్ దగ్గర. మీకు ఇప్పుడు 8 కలర్స్ చూపిస్తాను. మీకు సారీస్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయి. ఈ సారీస్ కాస్ట్ ఎంత సార్?
8 కలర్స్ అండి.
సేమ్ అండి, అంతా ఒకటే కాస్ట్ అండి.
సేమ్ ఇదంతా ఒకటే కాస్ట్ మేడం. ఈ 2 పార్సిల్స్ ఆఫర్ రేట్ అండి 350 రూపీస్.
350 రూపీస్ అంట. చాలా బాగున్నాయి.
ఇందులో ఒక డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తానండి, ఒక కలర్. మిగతా కలర్స్ మామూలుగా చూసుకోవడం.
అబ్బా సారీ అయితే చాలా బాగుంది చూడండి. మిగతా సారీస్ అన్ని కూడా సేమ్ ఇలానే ఉంటాయి, కాకపోతే కలర్స్ మారుతాయి అంతే. డిజైన్ అయితే సేమే కదా సార్.
డిజైన్స్ అన్ని
బ్లౌజ్ అయితే చూడండి చాలా బాగుంది, వర్క్ వచ్చింది.
పళ్ళు జిల్లా జలారు వచ్చిందండి.
పళ్ళు కూడా మనకి చూడండి కింద జరాతుంది, చాలా బాగుంది.
డిజైన్ కూడా చాలా
350 రూపీస్.
350 rupees madam with box item.
350.
మీ రేట్ మాత్రం ఛాన్స్లో ఉంది మేడం ఇది.
నేను 500 600 ఉంటుంది అనుకున్నాను. మన సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ 350 రూపీస్కి ఇస్తున్నారంట. చూడండి సారీ అయితే చాలా
కలర్స్ అన్ని చూడండి ఒకసారి మళ్ళీ కలర్స్.
కలర్స్ మళ్ళీ చూడండి.
వెంటనే ఆర్డర్ పెట్టుకోవాలి మేడం. ఇవన్నీ ఓన్లీ టూ పార్సిల్స్ ఉన్నాయి అంతే మేడం.
వెంటనే ఆర్డర్ పెట్టాలి,
ఇది ఎంతవరకు ఎంతమందికి ఇవ్వగలమో అంతమందికి ఇవ్వగలమండి.
అంటే చాలా మంది ఏమంటున్నారంటే లేట్గా చూసి వీడియో లేట్గా కాల్ చేస్తున్నారు, అప్పటికే అయిపోయి
లేట్గా అప్పటికే స్టాక్ అయిపోయి ఉంటుందండి.
అంటే చాలా మంది బాధపడుతున్నారండి పాపం.
వద్దు.
అయిపోయి అని చాలా మంది ఫీల్ అవుతున్నారంట. చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది నెక్స్ట్ క్లాస్ మేడం ఇది.
ఇప్పుడు ఎందుకు ప్రతిదీ చూపిస్తున్నామంటే అండి, మళ్ళీ మాకు వీడియో కాల్లో మొత్తం అన్నీ చూపించండి మళ్ళీ ఎలా చెప్తున్నారండి. అందుకని ఇంక వీడియో ఫుల్ వీడియో చేసేస్తున్నాం. మీకు ఏదైనా కావాలంటే ఇందులో స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవడం అండి.
మొత్తం అన్ని వీడియో కాల్ చేసి చూపించమని అనకండి ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళకు కూడా ఖాళీ ఉండదు కదా.
అంటే మేము కూడా ఈ ఆర్డర్స్ వీడియో కాల్ చూపించుకోవడం, మళ్ళీ పార్సిల్ చేయించడం, ఇవన్నీ బిజీ బిజీగా ఉంటుందండి.
అది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇవి 8 తీసుకోవాలండి మనం.
8 కంపల్సరీ సెట్ తీసుకోండి.
కన్ఫామ్ గా మనం 8 తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి కొరియర్ చేయమని అడగండి. వీడియో కాల్ చేసి అన్ని చూపించమంటారంట. అన్ని అయితే వీళ్ళు చూపించలేరు కదండి.
చూపెడతామండి, చూపెట్టడం పెద్ద ప్రాబ్లం ఏం లేదండి. కాకపోతే ప్రతి చీర ఓపెన్ చేయమంటున్నారండి అది.
సారీ కూడా ప్రతిసారి ఓపెన్ చేయమంటున్నారంట. చూడండి, ఇది సారీ ఓపెన్ చేశారు కదా, ఇలానే ఉంటాయి అన్నమాట మిగతా సారీస్ కూడా. కలర్స్ వేరు అంతే కదా సార్?
కలర్స్ 8 8 డిఫరెంట్ కలర్స్ అండి.
కలర్స్ మారుతాయి అంతే, డిజైన్ ఒకటే కదా సార్?
డిజైన్ ఒకటి ఇలా వస్తుందండి.
శారీ అంత ఇలా వస్తుంది, పళ్ళుకి మాత్రం ఇలా జాలారు వస్తుంది
పళ్ళుకి ఇలా జలారు వస్తుందండి. పళ్ళు
చాలా బాగుంది ఈ సారీ కూడా చూడండి.
ప్రింట్ వస్తుందండి చీర అంతా
పింక్ కలర్ వచ్చింది జలారు.
ఇలా గోల్డ్ ప్రింట్ వస్తుందండి. బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ అండి.
చాలా బాగుంది ఈ సారీ కూడా. 350 రూపీసే కదా సార్?
అంతే.
350 రూపీస్. ఇవన్నీ కూడా ఒకటే 350లో మీకు డిజైన్స్ చూపెడుతున్నాం.
ఇప్పుడు మనం చూస్తున్నది 350 రూపీస్ అంట. మనం 8 తీసుకోవాలి.
కంపల్సరీ 8 ప్యాకింగ్ తీసుకోవాలి మేడం.
ఇది వచ్చి నెక్స్ట్ క్యాట్లాగ్ మేడం. ఇది
ఇది కూడా 8 కలర్స్ మ్యాచింగ్ అండి. ఇది
చాలా బాగుంది. ఓపెన్ చేయండి సార్ ఒకసారి. మనకి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు కదా, ఈ సారీ ఎలా ఉందో డిజైన్ సేమ్ అలానే ఉంటాయి మిగతా సారీస్ కూడా. కలర్ మారుతుంది అంతే.
కలర్ మారుతుంది అంతే,
సేమ్ కలర్ మారుతుంది అంతే, డిజైన్ అయితే ఇదే మొత్తం.
Design fabric as it same ఉంటుందండి, కలర్ మాత్రం చేంజ్ అవుతుంది.
చాలా బాగుంది సారీ చూడండి సార్. ఇది కూడా 350 రూపీసే కదా సార్?
అవునండి,
ఇది కూడా 350.
చాలా బాగుంది చూడండి. ఇక్కడ కింద అంచు కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను.
ప్రింట్ బార్డర్ అండి, print border.
print Border sari మొత్తం కూడా ప్రింటే. చాలా బాగుంది చూడండి.
బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్,
మనం కట్టుకున్న తర్వాత ఇలా ఉంటుంది. బ్లౌజ్ కి అయితే వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది బ్లౌజ్ కూడా.
చాలా నీట్గా ఉంటుందండి వర్క్ కూడా.
కింద కట్ వర్క్ డిజైన్ కూడా ఉంది చూడండి.
పళ్ళు జలారు వస్తుందండి ఇలాగా.
చూడండి జలార్ అయితే ఉంది పళ్ళుకి.
ఇందులో కలర్స్ అయితే మాత్రం ఇలా అవైలబుల్ కలర్స్ 8 కలర్స్ అండి ఇవి. దీంతో
మనం ఇవి మొత్తం 8 తీసుకోవాలండి.
8 సెట్ తీసుకోవాలండి కంపల్సరీ.
మన ఛానల్లో మళ్ళీ చెప్తున్నాను, లాంగ్ వీడియోస్ ఒకసారి చూడండి. మీకు ఏమైనా నచ్చితే అందులోని ఇవి కలిపి 5000 బిల్ చేస్తే ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
కొరియర్ చేస్తాను.
ఓన్లీ 350 రూపీస్ అండి. మనం బయట కొనుక్కుంటే 500, 600 ఉంటుంది ఈ సారీ అయితే.
ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది డిఫరెంట్గా వచ్చిందండి బార్డర్.
ఒకదాని మించి ఒకటి ఉంటుంది మేడం ఆ డిజైన్.
ఒకదాని నుంచి ఒకటి అన్నట్టు ఉన్నాయండి డిజైన్స్ అన్నీ కూడా.
చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే.
కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక ఒకసారి లాంగ్ వీడియోస్ కూడా చూడండి.
ఇది కూడా 8 కలర్ మ్యాచింగ్ అండి.
ఇది కూడా అయితేనండి
కానీ ఈ క్యాటలాగ్ మాత్రం చాలా డిఫరెంట్గా ఇచ్చాడు మేడం.
ఇది కూడా 8 కలర్.
చాలా బాగుంది చూడండి.
ఇదేదో జాక్పట్ ఐటెంలో ఉందండి ఈ క్యాటలాగ్ మొత్తం.
అబ్బా, శారీస్ కూడా చాలా చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఒక సారీ ఓపెన్ చేస్తారు చూడండి.
నాకు తెలిసి ఫస్ట్ ఫస్ట్ ఆర్డర్ ఇదే వస్తుందేమో అనుకుంటున్నాను.
చాలా బాగున్నాయి శారీస్ చూడండి. అబ్బా, హైలైట్ గా ఉంది అసలు శారీ అయితే.
చూడండి మేడం, బార్డర్ చాలా డిఫరెంట్గా ఉందండి. బార్డర్ వర్క్ బ్లౌజ్
మనకి లేస్ బయట తీసుకుంటేనే, ఈ సారీ మొత్తం లేస్ తీసుకుంటేనే 500 అలా ఉంటుందండి. సారీ మొత్తం వచ్చింది లేస్
ఈ బయట ఓన్లీ లేసుకుంటేనే 500 తీసుకుంటారండి.
500 ఉంటుంది.
మన దగ్గర ఇది చీర విత్ బాక్స్ మొత్తం అన్నీ కలిపి 350 అండి.
350 రూపీస్. ఇప్పుడు మనం చూస్తున్నవి హోల్సేల్ అండి, పూర్తిగా ఊలపల్లి హోల్సేల్ షాపు.
పూర్తిగా హోల్సేల్ అండి, ఓన్లీ
హోల్సేల్ మాత్రమే అమ్ముతామండి మేము.
హోల్సేల్ మాత్రమే అమ్ముతామండి.
ఈ సారీ అయితే మనం బయట తీసుకుంటే 800 900 ఉంటుంది. నాకైతే సారీ భలే బాగుంది, చాలా బాగా నచ్చింది. చూడండి, చెప్తున్నాను కదా, ఈ లేసే మనకి 500 600 ఉంటుంది.
చూడండి మేడం,
సారీ మొత్తం వచ్చిందండి.
బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి.
బ్లౌజ్ కూడా వర్క్ ఉంది చూడండి. ఇక్కడ కింద కట్ వర్క్ డిజైన్ కూడా ఉంది. చాలా బాగుంది బ్లౌజ్.
ఇందులో మీకు కావాలంటే కనుక ఇప్పుడు ఈ చీర ఓపెన్ చేసి చూపించాం కదా మేడం, ఇందులో ఇలా 8 డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. మీరు ఇది స్క్రీన్ షాట్ తీసి మాకు ఫోటో పంపిస్తే ఇది పక్కన పెడతాం మేడం. ఎవరికైనా
కానీ చాలా తొందరగా మాత్రం ఆర్డర్ చేసుకోండి మేడం, అది మాత్రం తప్పు.
మళ్ళీ అయిపోయాక లేవంటున్నారు అని అనకండి.
ఏది అడిగినా లేదంటున్నారంటే స్టాక్ అయిపోతే మేమైతే మాత్రం ఏం చేస్తాం.
సార్ మాకు చిన్న డౌట్ సార్, సాటర్డే సండే ఏంటి సార్ మరి?
ఆన్లైన్ కాల్స్ అయితే కుదరదండి ఒక సాటర్డే సండే కూడా.
అంటే మేము గత 39 36 years నుంచి బిజినెస్ కదండి.
అంటే మాది
ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్ కూడా మా కస్టమర్స్ ఎక్కువ వస్తారండి. ఆన్లైన్ అనేది ఈ మధ్యన స్టార్ట్ అయింది, ఆఫ్లైన్ మాకు ఎప్పటి నుంచో అండి.
36 సంవత్సరాలు అయింది స్టార్ట్ చేసి.
అవునండి.
ఆఫ్లైన్ వల్ల దీనివల్ల ఆఫ్లైన్ బిజినెస్ డిస్టర్బ్ అవుతుందని మేము ఫ్రైడే, సాటర్డే, సండే ఈ 3 రోజులు ఆన్లైన్ కాల్స్కి అందుబాటులో ఉండలేమండి.
ఫ్రైడే, సాటర్డే, సండే అండి.
సండే అండి ఈ 3 రోజులు.
మీరు ఫోన్లో చాలా మంది నాకు కామెంట్ చేశారు స్విచ్ ఆఫ్ వస్తున్నాయని.
ఈ 3 రోజులు ఎందుకంటే మేము ఎంత ముందు నుంచి ఇవి చేసి వ్యాపారం వదులుకోము కదా మేడం.
అది ఈ మధ్య ఆన్లైన్ స్టార్ట్ చేశారు. ఇందులో మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మనకి ఇప్పుడు ఈ సారీ ఓపెన్ చేశారు కదా, ఇలానే ఉంటాయి ఈ సారీస్ కూడా. 350 రూపీస్.
ఇది ఒక డిజైన్ మేడం, నెక్స్ట్ design ఇది.
నెక్స్ట్
మీకు వచ్చిన ఈ 2 పార్సిల్స్ అయినా ప్రతిదీ చాలా డిఫరెంట్గా ఉంటాయి మేడం. ఇది
ఈ సారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి.
సార్ ఇవి కూడా
350 అండి, మొత్తం అంతా 350.
350 రూపీస్ అంట. చూడండి బెయిల్స్ అయితే
ఇది ఒక పీస్ ఓపెన్ చేసి చూపెడుతున్నాను చూడండి మేడం. చూడండి మేడం, ఇది
సారీ అయితే చాలా చాలా బాగుంది చూడండి.
ప్రతి క్యాట్లాగ్ ప్రతి సెట్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఇచ్చాడండి.
ప్రతి క్యాట్లాగ్ సూపర్ హిట్ అండి.
అంచు కూడా భలే ఉంది చూడండి. ఇక్కడ
బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి మేడం, ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి,
ఓన్లీ బ్లౌజ్ తీసుకుంటేనే మీకు బయట ఎక్కడైనా 150 రూపీస్ ఉంటుందండి.
అలా ఉంటుంది. అవును, మొత్తం మనకి బ్లౌజ్ సారీ ఇలా సెట్ 350 రూపీస్.
350, 8 కలర్స్ అండి, 8
350
మనం 8 తీసుకోవాలి.
డిఫరెంట్ కలర్స్.
మళ్ళీ కామెంట్ చేయకండి, ఫోన్ చేసి అడగండి, ఇలా అంటున్నానని ఏమీ అనుకోకండి. షాపు టైమింగ్స్ ఏంటి సార్?
మార్నింగ్
ఆన్లైన్ కాల్స్కి వచ్చి మార్నింగ్ 10 to evening 6 అండి. అది కూడా 4 డేస్ అండి, Monday, Tuesday, Wednesday, Thursday.
Morning 10 నుంచి ఈవినింగ్ 6.
6 వరకు అండి.
6 దాటాక కాల్స్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంటుందండి. చాలా మంది స్విచ్ ఆఫ్ చేసి ఉంటాయి అంటున్నారు.
Switch off.
ఇది వచ్చి next catalogue madam, next design చూడండి ఒకసారి.
అబ్బా సారీస్ అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. ఈ సారీస్ అయితే చాలా బాగున్నాయి.
ఈసారి చాలా డిఫరెంట్ వచ్చింది మేడం, మొన్నటి మీద కన్నా ఇంకా చాలా డిఫరెంట్ అండి.
మొన్నటి మీద కన్నా వీళ్ళ దగ్గర ప్రతి వీక్ అంటే వారం వారం మారిపోతూ ఉంటాయి డిజైన్స్. చాలా బాగున్నాయి. మనము 8 తీసుకోవాలండి.
8 కలర్ మ్యాచింగ్ అండి ఇలా.
అబ్బా చాలా బాగున్నాయి చూడండి. కట్టుకుంటే అలా లుక్ ఉంటుంది సారీ, చాలా బాగుంది. సార్ ఒకసారి మా కోసం ఓపెన్ చేయండి సార్. ఈ సారీ ఎలా ఉందో ఈ బాక్స్ లో ఉన్నా కూడా సేమ్ మోడల్ లో ఉంటాయి, కలర్స్ వేరంటే.
చూడండి మేడం, 350 రూపీస్కి ఈ ప్రైస్, ఈ టైప్ గెటప్, ఈ టైప్ క్వాలిటీ అసలు ఎక్కడ ఉండదు మేడం.
చూడండి, అందులో క్యాట్లాగ్ కూడా మళ్ళీ.
ఓన్లీ మా షాప్ దగ్గరే ఉంటుందండి.
అవును, చాలా బాగుంది. నాకైతే భలే నచ్చే సారీస్. 350 రూపీస్ అంట.
350 రూపీస్
మనం బయట తీసుకుంటే 500 600 ఉంటుందండి.
చాలా ఈజీగా ఉంటుందండి. మీరు సేల్ చేసుకోవాలన్నా కూడా 500-600 ఈజీగా అమ్మేసుకోవచ్చండి.
మీరు ఇంట్లో వ్యాపారం చేసుకునే వాళ్ళు అయితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి మీకు పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
రెండే రెండు బేల్స్ వచ్చాయండి.
మన ఛానల్లో కూడా వ్యాపారం స్టార్ట్ చేస్తాము అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు కదా, మీకైతే ఈ వీడియో ఇంకా ఇంకా బాగా ఉపయోగపడుతుందండి. మనం 350 కొనుక్కుని 500 600కి సేల్ చేసుకోవచ్చు,
ఈజీగా సేల్ చేసుకోవచ్చు మేడం. ఇది
ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా బాగున్నాయి. ఈ వీడియోలో చూసిన ప్రతి సారీ కూడా 350 రూపీసే.
ఈ వీడియో అంతా మీకు చూపించింది ఏదైనా ఏ క్యాటలాగ్ అయినా సరే 350 రూపీస్. కాకపోతే ప్రతిదీ కూడా 8 మ్యాచింగ్ కంపల్సరీ అండి. 8 కలర్స్ బ్యాగ్ ఇలా కంపల్సరీగా ఇలా కాంబో బ్యాగ్ వస్తుందండి. ఇలా
ఇలా మనం బ్యాగ్ మొత్తం తీసుకోవాలి.
తీసుకోవాలి కంపల్సరీ.
8 ఉంటాయి చీరలు, 350 రూపాయలు.
8 పీసులు ఉంటాయండి. 350 రూపాయలు.